హాయ్ అండి, ఈరోజు నేను చింత చిగురు చికెన్ వండి చూపిస్తాను. ఈ రోజుల్లో మాత్రమే చింత చిగురు దొరుకుతుందండి. ఈ చింత చిగురు చికెన్లో వేసి వండితే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను మూడు పావు కిలోలు చికెన్ తీసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. అంటే చింత చిగురికి కారం ఎక్కువ పడుతుందండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. మూడు కూడా చికెన్కి బాగా పట్టించాలండి. అల్లం వెల్లుల్లి ఉప్పు కారం బాగా పట్టించి ఒక వన్ అవర్ నానబెట్టాలండి. చికెన్కి బాగా పడుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా పట్టడం వల్ల ముక్క టేస్టీగా కూడా ఉంటుంది. మూత పెట్టేశానండి, వన్ అవర్ పక్కన పెట్టాను. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేశానండి. ముక్కలను వేసేసాను. మగ్గుతున్న ఉల్లి ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేసి మనం ఆల్రెడీ చికెన్లో వేసేసాం కదండి అల్లం వెల్లుల్లి పేస్టు, అందుకే నేను ఒక్క పావు స్పూన్ వేస్తున్నాను. చూసారా, ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లి ముక్కలకి పట్టేలాగా ఒకసారి వేపుకోవాలండి. రెండు పచ్చిమిర్చి తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కలుపుకుని మనం మ్యాగ్నేట్ చేసి చికెన్ని పక్కన పెట్టాం కదండి. చూసారా, వేసేస్తున్నాను ఆ చికెను. చికెన్ ఉల్లి ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలి. చూసారా, ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, మొగ్గ చెక్క, యాలకులు ఏపి దంచిన పౌడర్ వేసానండి ఒక స్పూను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. బాగా కలిపి ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో ఒక స్పూన్ వేసేసామండి. ఇప్పుడు రుచికి సరిపడగా వేస్తున్నాను. అంటే ఇక్కడ కొంచెం మసాలాకి పట్టాలి కదా, అందుకే ఇప్పుడు వేసాను ఒక స్పూను. మూత పెట్టేశానండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా ఉన్నప్పుడు మనం నీళ్లు పోసేసుకోవాలి. మనకి సరిపడగా ముక్కలకి ఉడుకుతానికి సరిపడగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేయాలండి మళ్ళీని. చూసారా, మళ్ళీ మూత ఇరవై నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారా, కొద్దిగా నీళ్లుండగా చింత చిగురు వేయాలండి. ఇంత నీళ్లుంటే సరిపోతాయి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టిన చింత చిగురిని వేసేసానండి. మూడు గుప్పుళ్ళు చింత చిగురు అండి ఇది.
ముక్కలకి బాగా కలిపి ఒక్కసారి మూత పెడితే మళ్ళీ పులుపంతా కూడా చికెన్కి పడుతుందండి. చూసారా, మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మొత్తం చింత చిగురు అంతా కూడా ముక్కలకి పట్టి బాగా కలిసిపోయిందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బాగా కలిపి ఒక్కసారి ఉప్పు చూస్తానండి సరిపోయిందో లేదో. ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నాకైతే ఆకలేస్తుంది, నేనైతే అన్నం పెట్టుకుని చికెన్ వేసుకుని తినేస్తున్నానండి. చింత చిగురు అంటే నాకు ముందే ఆకలి వేస్తుందండి. చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం. చూసారా, వేడివేడిగా కలుపుకుంటూ తినేస్తున్నానండి. ముక్క ముద్దకో ముక్క తింటుంటే అసలు చింత చిగురు పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching time.